నమస్కారం. జై శ్రీ విఘ్నేశ్వర గురు దక్షిణామూర్తి. Rajashekar Vedajyothisham యూట్యూబ్ ఛానల్ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం కన్యారాశి ఫిబ్రవరి నెల ఫలితాలు, మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. ఈ నెల కనుక మనం చెక్ చేసినట్లయితే ప్రధానమైనటువంటి గ్రహాలు అన్నీ కూడా చూసినట్లయితే మిశ్రమ ఫలితాలు అనేటటువంటి గోచరిస్తున్నాయి. ఏ రోజులు బాగుంటాయి, ఏ తేదీలు బాగుండవు, ఏ పరిహారాలు పాటించాలి, ఏ రంగాల వాళ్ళకి ఏ విధంగా ఉంది, ఇలా మొత్తం అన్ని విషయాలు కూడా మీకు తెలియజేస్తాను. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ మిత్రులు శ్రేయోభిలాషులకి షేర్ చేయండి. ఇక కన్యారాశికి ముఖ్యంగా ఈ నెలలో కొంచెం కోపం అనేటటువంటిది పెరిగేయడానికి అవకాశం ఉందండి. ఒక ముఖ్యమైనటువంటి సూచన అనమాట. అందువలన ఏంటంటే ఏదైనా కోపము లేకపోతే ఏదైనా మీకు నచ్చని సంఘటనలు అవి జరిగితే కొంచెం కోపాన్ని మాత్రం అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే కోపమే అన్ని ప్రాబ్లమ్స్కి కూడా కారణం కాబట్టి అందువలన ఏంటంటే కోపాన్ని మాత్రం మీరు కొంచెం కంట్రోల్ చేసుకోవటం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. నెక్స్ట్ ఫ్యామిలీలో కూడా కొంచెం ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడడానికి, కొంచెం డిస్టర్బెన్సెస్ కానీ చిన్న చిన్న ఇబ్బందులు కానీ రావడానికి అవకాశాలు అవి కూడా కనబడుతూ ఉన్నాయి. 13వ తారీఖు తర్వాత రవి మారిన తర్వాత కుంభరాశి ప్రవేశం, రవి శనుల కలయిక అనేటటువంటిది ఏర్పడుతుంది. ఈ రవి శనుల కలయిక అనేటటువంటిది మీకు మిశ్రమ ఫలితాలు అనేటటువంటివి కనబడుతున్నాయి. అందువల్ల ప్రధానమైనటువంటి ఏమైనా శత్రువులు వాళ్ళు ఉన్నప్పటికీ కూడా అంత కంగారు పడాల్సిన అవసరం లేదు మేజర్గా. కానీ కొంచెం జాగ్రత్తలు అవి పాటించండి, పరిహారాలు అవి పాటించండి. మీ ఈఎంఐస్ అట్లాంటివి ఏమైనా ఉంటే అవి ఆన్ టైం పే చేయడానికి కొంచెం ప్రయత్నం అది చేయండి. ఏమన్నా డబ్బు సహాయం కోసం చూస్తున్నా లేకపోతే ఏమైనా లోన్ కోసం చూస్తున్నా అవసరానికి డబ్బులు వస్తాయి, రావని కాదు. కాకపోతే వచ్చిన డబ్బులు మాత్రం చాలా అన్యదాగా ఖర్చు అయిపోవడానికి అవకాశం ఉంది. ఆ పరంగా కూడా మనం దేనికైతే డబ్బులు తీసుకుంటున్నామో దానికి మీరు యూటిలైజ్ చేసుకోవటం అనేటటువంటిది కూడా చెప్పదగినటువంటి సూచన. ఇక ముఖ్యంగా మీ ఆలోచన విధానం మాత్రం ఈ నెలలో చాలా మారటానికి అవకాశం ఉంది. అంటే ఏంటంటే మీకు గత అనుభవాల దృష్ట్యా లేకపోతే మీకు జరిగినటువంటి ఇన్సిడెంట్స్ వలన కూడా మీ యొక్క బిహేవియర్లో చాలా మంచి మార్పులు, అంటే మనం ఫ్యూచర్లో ఇలా ఉంటే సరిపోదు, మనం ఏమైతే చేయాలనుకుంటున్నామో మన ఫ్యూచర్ గోల్స్ అన్నీ కూడా మీరు సెట్ చేసుకోవడానికి కూడా ఈ సమయం అనేటటువంటిది చాలా మంచి సమయంగా చెప్పుకోవచ్చు. రియల్ ఎస్టేట్ వ్యాపారులు వాళ్ళకి మాత్రం అనుకూలతలు అవి కనబడుతున్నాయి. ఎప్పటి నుంచో నానుస్తూ వచ్చినటువంటి ప్రాజెక్ట్ అనేటటువంటిది పట్టాలు ఎక్కడం జరుగుతుంది. అదేవిధంగా ఎన్ని రోజుల నుంచో ఎవరో ఒక బయ్యర్కి ఇల్లు చూపిద్దాం అనుకుంటున్నారు, అది ఎప్పటి నుంచో అవ్వట్లేదు, ఆ పని కూడా అవడానికి అవకాశం ఉంది. స్వగృహం నిర్మించాలనుకునేటటువంటి వాళ్ళు, లేకపోతే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలనుకుంటున్న వాళ్ళు, పైన ఫ్లోర్ వేసుకుందాం లేకపోతే వుడ్ వర్క్ చేయించుకుందాం అనుకునేటటువంటి వాళ్ళు కూడా అనుకూలతలు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే క్లియర్ అప్రూవల్స్, బ్యాంక్ లోన్స్ కోసం చూసేటటువంటి వాళ్ళు కంప్లీట్గా అన్నీ వస్తేనే మీ చేతిలో డబ్బులు పెట్టుకొని పని స్టార్ట్ చేయడం అనేటటువంటి చెప్పదగిన సూచన. సగం సగం పనులు మాత్రం చేయవద్దు. ఇక ముఖ్యంగా విద్యార్థుల విషయానికి వచ్చేటప్పుడు మాత్రం మీకు కొంచెం శ్రమతో కూడినటువంటి ఫలితాలు కనబడుతున్నాయి. అందువల్ల ఏంటంటే ఖచ్చితంగా కొంచెం ఎక్కువ కష్టపడడానికి, ఎక్కువ రివిజన్ చేసుకోవడానికి, చదివింది మననం చేసుకుని గుర్తు పెట్టుకోవడానికి కొంచెం ఎక్స్ట్రా టైం, ఎక్స్ట్రా ఎఫర్ట్ అనేటటువంటిది ఖచ్చితంగా అవసరం అవుతుంది మీకు. అందువల్ల ఏంటంటే విద్యార్థులు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి, అన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకోండి. ఇక మిగిలిన విషయాలు ఉద్యోగస్తులకి మాత్రం, ఉద్యోగస్తులకి కూడా కొంచెం శ్రమ అది అధికంగా కనపడుతుంది. అప్ అండ్ డౌన్ చేయటం, లేకపోతే కొంచెం ఫ్రస్ట్రేషన్ లెవెల్స్ అవి కూడా కనబడుతున్నాయి. కొంచెం అడ్జస్ట్మెంట్, అండర్స్టాండింగ్తో ఉండండి. నెక్స్ట్ ఏదైనా శుభకార్యాలకి అటెండ్ అవ్వడానికి అవకాశం ఉంది. ఇంట్లో శుభకార్యం చేయాల్సినటువంటి అవసరం కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. వాటికి ధనం అది సర్దుబాటు అవుతుంది. ముఖ్యమైన ఆభరణాలు, పత్రాల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తలు అవి పాటించండి. ప్రయాణాలలో కూడా కొంచెం ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అది ఉండటానికి అవకాశం ఉంది. అదేవిధంగా స్త్రీల విషయానికి వచ్చేటప్పటికి మాత్రం మీరు ఎక్కువ స్ట్రెస్ని తీసుకోవద్దు. మీ పనిని ప్రణాళికాబద్ధంగా చేసుకోవడానికి ఎక్కువ శాతం ప్రయత్నం చేయండి. చేసినట్లయితే మీకు అనుకూల ఫలితాలు అవి కనబడుతూ ఉన్నాయి. ప్రధానంగా ఈ కన్యారాశి వాళ్ళకి కేతు దశ జరుగుతున్న వాళ్ళు, కుజదశ జరుగుతున్నటువంటి వాళ్ళు మాత్రం పరిహారాలు అవి పాటించుకోండి. పాటిస్తే మంచి ఫలితాలు కలగడానికి అవకాశం ఉంది. వీలైనటువంటి వాళ్ళు శివాలయంలో నిద్ర చేయటానికి ప్రయత్నం చేయండి. శివాలయంలో ప్రదోష కాలంలో సాయంత్రం పూట, శనివారం పూట మీరు ప్రదోష వ్రతం అంటారు. సో ఆ సమయంలో నందీశ్వరునికి అభిషేకం, శివునికి అభిషేకం చేసుకుంటే కనుక చాలా మంచి అనుకూలతలు అవి కనబడుతున్నాయి. మంచి పర్వదినాలు అవి ఉన్నాయి. రథసప్తమి ఇవి కూడా ఉన్నాయి, వసంత పంచమి ఉన్నాయి. కాబట్టి ఆ రోజుల్లో కూడా మీ ఇంట్లో కానీ వీలైనటువంటి మీ దగ్గరలో ఉన్న ఆలయాల్ని సందర్శన చేయండి. మీ వీలైనటువంటి సహాయ సహకారాలు దైవ కార్యక్రమాల్లో పాలు పంచుకోండి. శుభం.